ibomma Bappam TV Ravi గురించి మనం మాట్లాడుకుందాం. పోలీసులొచ్చి తలుపులు బాదుతున్నా సరే తలుపులు తెరవకుండా దాదాపు గంటన్నర నుంచి 2 గంటల పాటు తన ఇంట్లో తన హార్డ్ డిస్కులు, తన మొబైల్ ఫోన్స్లో ఉన్న వివిధ యాప్స్, టెలిగ్రామ్ యాప్, అలాగే మొత్తం డేటా అవన్నీ డిలీట్ చేయడము, వాటిని క్లీన్ చేయడము, ఈ కార్యక్రమాలు చేశాడు రవి అన్న విషయము ప్రస్తుతం పోలీసులు బయట పెడుతూ ఉన్నారు. కొన్ని గంటలు గనక పోలీసులు ఆలస్యం చేసుంటే ఇమ్మీడియట్గా కరీబియాకు పారిపోయి ఉండేవాడు రవి అని చెప్పి పోలీసులు అంటూ ఉన్నారు. అంతేకాకుండా తన పేరు రవి అయితే ప్రహ్లాద్ కుమార్ అన్న పేరుతో, అంటే బహుశా పేరు మార్చుకొని ఉండొచ్చు కూడా, పేరుతో driving licence Ravi alias Prahlad Kumar. ప్రస్తుతం ఒంటరిగా ఉన్నాడు. డబ్బు సంపాదించడమే అతని ఎయిమ్గా బతుకుతూ ఉన్నాడు అనేది ప్రస్తుతం న్యూస్ రిపోర్ట్ అవుతోంది. అంటే ఇన్ని సంవత్సరాలుగా ఫుల్గా రకరకాల దేశాలలో, ముఖ్యంగా కరీబియన్ దేశాలలో దర్జాగా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తన స్కిల్స్, తన ఐడియాస్ మొత్తం ఇగో ఇట్లా పైరసీ కోసం ఉపయోగించుకుంటూ వచ్చాడు. అయితే రవి యొక్క పర్సనల్ డేటా ఏంటి అని చెప్పి చూస్తే, ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నానికి చెందిన బిఎస్ఎన్ఎల్ ఉద్యోగి చిన్న అప్పారావు గారి కుమారుడు ఈ రవి. అయితే ఆ చిన్న అప్పారావు గారికి తన భార్యతో కూడా సత్సంబంధాలు లేవు. అంటే రవి తల్లిదండ్రులు విడిపోయారు అన్న విషయం కూడా రవి తండ్రి మీడియాతో మాట్లాడుతుంటే అర్థమయ్యింది. కాకపోతే రవి తండ్రి ఇంకా ఘోరంగా రవి తల్లిని కూడా తిడుతూ ఉన్నాడు. అంటే రవి తల్లిది కూడా క్రిమినల్ మైండే అని చెప్పి మాట్లాడాడు. అది నాకు నచ్చలేదు. రవి గురించి మాట్లాడొచ్చు, ఆ భార్యాభర్త మధ్య ఏమైందో, ఎందుకు విడాకులయ్యాయో అవన్నీ మనకెందుకు, మనకేం తెలుసు కదా. సో ఎనీవే, ఆ తండ్రి రవిని దూరం పెట్టాను అని చెప్పి చెప్తూ ఉన్నాడు. తప్పుడు దారిలో వెళ్ళాడు, అందుకే నేను దూరం పెట్టాను అని చెప్పి తండ్రి చెప్పాడు. ఏం తప్పుడు దారి అనే దానికి వివరణ ఇవ్వలేదు తండ్రి. కానీ ఒకటి ఒకటి కలిపి మనం ఆలోచిస్తే ప్రేమ వివాహం చేసుకున్నాడు రవి, ఒక ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అన్నది వార్తలలో ఎక్కువగా వినిపించింది. సరే, అమ్మాయి ఎవరు, అమ్మాయి పేరేంటి, ఏ జిల్లాకు చెందిన అమ్మాయి, ఏం చేస్తోంది, అవన్నీ వివరాలేవి కూడా మీడియాకు ఇంతవరకు లీక్ అవ్వలేదు. అదృష్టం కొద్దీ ఇంకా ఏ సి గ్రేడ్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఆ అమ్మాయి ఎవరో వెతికి పట్టుకొని ఆ అమ్మాయి మూతి ముందు మైకెట్టి చెప్పి చావు అని చెప్పి ఇంతవరకు అయితే అడగల. ఆ అమ్మాయి ఎవరో ఆమె పని ఆమె చేసుకుంటూ ఆమె ఏదో బతుకుతూ ఉన్నట్టున్నారు. బట్ రవి ప్రేమ వివాహం అనేది విఫలమయ్యింది. భార్యాభర్తల మధ్య గొడవలు ఇవన్నీ జరిగినట్టుగా తెలుస్తోంది. కొంతమంది ఈ ఫేస్బుక్లో నిన్న మొన్న పెట్టడం ఏంటి అంటే, రవి ఎక్కువగా ఏం సంపాదించట్లేదు, సంపాదన ఎక్కువగా చేత కావట్లేదు అని చెప్పి రవి భార్య, రవి అత్తగారు ఇద్దరూ కలిసి రవిని సూటిపోటి మాటలు అంటూ ఉండేవాళ్ళు. ఏది లక్కీ భాస్కర్ సినిమాలో టైప్లో అనమాట. సో అంటూ ఉండేవాళ్ళు. అందుకని చెప్పి అతను ఇక కసిగా వేరే ఇవన్నీ నేర్చుకొని, ఈ హ్యాకింగ్లు గట్రా నేర్చుకొని ఇవన్నీ చేశాడు అన్నట్టుగా కూడా కొన్ని ఫేస్బుక్ పోస్టులు దర్శనమిచ్చాయి. అందులో నిజానిజాలు మనకు తెలియదు. అయితే రవి హైదరాబాద్ అమీర్పేటలో ఒక IT company register చేసి పెట్టాడు. నెలకు 1,00,000 రూపాయల దాకా ఆదాయం వచ్చేది. అయితే పైరసీ సినిమాలు చేస్తే నెలకు 11 లక్షల రూపాయలు ఆదాయం వస్తోంది. దాంతో తన IT కంపెనీని మూసేశాడు. అలాగే బెట్టింగ్ యాప్స్ నుంచి భారీగా అడ్వర్టైజ్మెంట్స్ తెచ్చుకున్నాడు. 6 సంవత్సరాలలో కొన్ని కోట్ల రూపాయలు కూడబెట్టుకుంటూ వచ్చాడు. భారతదేశంలోనూ అలాగే విదేశాల్లో ఆస్తులు కొన్నాడు. తన పేరు ప్రహ్లాద్ కుమార్ అని చెప్పి మార్చుకున్నట్టు తెలుస్తోంది. ఆ పేరుతోనే పాన్ కార్డు సంపాదించాడు. అతనికి ఉన్న బ్యాంకు ఖాతాలు కానీ, అలాగే ఆన్లైన్లో విదేశాల నుంచి క్రిప్టో కరెన్సీ రూపంలో, బిట్ కాయిన్స్ రూపంలో ట్రాన్సాక్షన్స్ నిర్వహిస్తూ తానెవరు అంటే ఈ పైరసీ నడుపుతున్నటువంటి తానెవరు అనేది తెలియకుండా కేర్ తీసుకున్నాడు. అలాగే మన భారతదేశ పౌరసత్వం రద్దు చేసుకుని 20 లక్షల రూపాయలు చెల్లించి కరీబియన్ దీవుల్లో ఉన్న సెయింట్ కిట్స్ అండ్ నేవిస్ పౌరసత్వం తీసుకున్నాడని తెలుస్తోంది. అయితే కొన్ని న్యూస్ ఛానల్స్ ఏమో 80 లక్షలు చెల్లించాడు పౌరసత్వానికి అని రిపోర్ట్ చేస్తున్నాయి. మరి 20 lakhs 80 lakhs అనేది క్లారిటీ రావట్లేదు. సిటిజన్షిప్ కోసం ఎంత పే చేశాడు అనేది. కొన్ని దేశాలు ఉంటాయండి, ఎక్కువ డబ్బులు పే చేస్తే సిటిజన్షిప్ ఇస్తాము అని చెప్పి దేశాలు ఉంటాయన్నమాట. అమెరికా లాంటి దేశాలలో కూడా అలాంటిది ఉంది కదండి. ఏకంగా గోల్డ్ కార్డు, ఆ కార్డు, ఈ కార్డు అని చెప్పి ట్రంప్ మామ కూడా ఇంకేదో తీసుకొచ్చాడు, పట్టుకొచ్చాడు. అంతకుముందు ఉన్నదానికి ఇంకా డబ్బులు ఏదో పెంచి. ఓకే సరే, మొత్తానికి తనకు సంబంధించిన వ్యాపారాలు ఇవన్నీ చేసేవాళ్ళు కరీబియన్ దీవుల్లో అక్కడ ఉండడంతో అక్కడ పౌరసత్వం తీసుకున్నట్టుగా పోలీసులకు చెప్పినట్టు తెలుస్తోంది. అయితే ఒకటే ప్రాంతంలో ఉంటే పోలీసులు తనను పట్టుకునే ఛాన్స్ ఉంటుంది అని చెప్పి భయం నిరంతరం వెంటాడుతూ ఉండడం వల్ల వేరువేరు చోట్లకు తిరుగుతూ ఉండేవాడు అని చెప్పి తెలుస్తోంది. అంతేకాకుండా యూరప్ దేశాలు అంటే చాలా ఇష్టపడేవాడు. ప్రతి 2 నెలలకు ఒక దేశానికి వెళ్ళొచ్చేవాడు. అతడి పాస్పోర్ట్ పరిశీలిస్తే దాదాపు 11 దేశాలకు ఇప్పటివరకు వెళ్ళొచ్చినట్టుగా పోలీసులు ఐడెంటిఫై చేశారు. అయితే ఆయా దేశాలలో బెట్టింగ్, గేమింగ్ యాప్ల మేనేజ్మెంట్, యాప్స్ నిర్వాహకులు ఉంటారు కదా, వాళ్లతో మీటింగ్స్లో పాల్గొన్నట్టుగా తెలుస్తోంది. ఇక పోలీసులు ప్రస్తుతం అయితే ibomma మీద కేసు నమోదు చేశారు. సెప్టెంబర్ 3వ తేదీన వేరే కంట్రీకి వెళ్ళాడు. ఫ్రాన్స్లో 2 నెలలున్న తర్వాత నవంబర్ 14వ తేదీన కూకట్పల్లిలో ఉన్న తన సొంత ఇంటికి చేరుకున్నాడు. అయితే పోలీసులు అప్పటికే అతని కదలికలు అన్ని గమనిస్తూ ఉన్నారు. చాలా వ్యూహాత్మకంగా నిఘా పెట్టారు. ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు పట్టుకోవాలి అన్నట్టుగా పోలీసులు కాపు కాసి ఉన్నారు అన్న విషయం మనకు అర్థమవుతోంది. సో నవంబర్ 14 అతను రాగానే పోలీసులు అతని నివాసానికి వెళ్ళారు. అయితే పోలీసులు అతన్ని పట్టుకోవడం కోసం కొంచెం డిలే చేసినా గానీ నెక్స్ట్ డే ఇమ్మీడియట్గా, లేదా కొంచెం డౌట్ వచ్చినా ఆ నైటే మళ్ళీ కరీబియన్ దీవులకు పారిపోయి ఉండేవాడు అని చెప్పి పోలీసులు అంటూ ఉన్నారు. డీసీపీ కవిత, ఇన్స్పెక్టర్స్ నరేష్, మధుసూదన్ రావు వాళ్ళ బృందము డైరెక్ట్గా ఇతని ఇంటికి వెళ్లారు. తలుపులు తెరువు అని చెప్పి పోలీసులు బయట నుంచి పిలుస్తూ ఉన్నారు. లోపల నుంచి ఆన్సర్ రాలేదు. దాదాపు గంటన్నర నుంచి 2 గంటల పాటు టైం తీసుకున్నాడు డోర్ తెరవడానికి. పోలీసులు కంటిన్యూగా తలుపుల మీద బాదుతూనే ఉన్నారు. సో దాంతో మొత్తానికి ఫైనల్గా బయటికి వచ్చాడు. అయితే ఈ 2 గంటల్లో ఏం చేశాడంటే ఇంట్లో ఉన్న ల్యాప్టాప్స్, హార్డ్ డిస్కులు అవన్నీ మూటగట్టి పెట్టినట్టుగా అబ్జర్వ్ చేశారు. అంటే పారిపోవడానికి ఇతను ప్లాన్ చేసుకున్నాడు అన్న విషయాన్ని పోలీసులు గుర్తించినట్టుగా చెప్తూ ఉన్నారు. అయితే బాత్రూంలో ల్యాప్టాప్, అలాగే మరో అల్మరాలో అంటే బీరువా లాంటి దాంట్లో సెల్ ఫోను ఐడెంటిఫై చేశారు. పోలీసులు లోపలికి రాకముందే తన సెల్ ఫోన్లో ఉన్న టెలిగ్రామ్ ఇంకా మిగతా డేటా మొత్తం డిలీట్ చేసేసాడు. ఫ్రాన్స్ నుంచి వచ్చాడు కాబట్టి నేను బాగా అలసిపోయి నిద్రపోయాను, అందుకే నేను తలుపు తీయడం ఆలస్యం అయ్యింది, నాకు వినిపించలేదు అని చెప్పే ప్రయత్నం చేశాడు అని పోలీసులు అంటున్నారు. తర్వాత 35 బ్యాంక్ అకౌంట్స్లో ఆధారాలు లభించాయి. అందులో దాదాపు 20 కోట్ల రూపాయలు సంపాదించినట్టు పోలీసులు అయితే ప్రస్తుతం ఒక ఎస్టిమేషన్ వేసుకున్నారు. అతని దగ్గరున్న 4 అకౌంట్స్లో ఉన్న 3,50,00,000 రూపాయలను ప్రస్తుతానికైతే ఫ్రీజ్ చేసి పెట్టారు. సో తన నేరాల నుంచి తప్పించుకోవడం కోసం విదేశీ పౌరసత్వం తీసుకున్నాడు ఈ రవి అని పోలీసులు అంటూ ఉన్నారనమాట. ఇంకా ఈ ibomma నుంచి రవి చేసిన ట్రాన్సాక్షన్స్, మనీ లాండరింగ్కు సంబంధించిన వివరాలు ఇవన్నీ ఈడీ అధికారులు వస్తారు, వాళ్ళు తేలుస్తారు. ఇవన్నీ మొత్తానికైతే పోలీసులు చెప్తూ ఉన్నారు. సో చూద్దాం తర్వాత ఏం జరుగుతుంది, మళ్ళీ పోలీసులు ఏం సమాచారం చెప్తారు ఏంటి అన్నది. అది విషయం. ధన్యవాదాలు.